మానవ మెదడులో లోపాలనేవే లేకుండా చేయాలనే సంకల్పంతో టెక్నోక్రాట్, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ చేపట్టిన న్యూరాలింక్ ప్రయోగాలు సక్సెస్ దిశగా సాగుతున్నాయి. మనిషి మెదడుకు చిప్ను అనుసంధానించడం ద్వారా శరీరంలో ఉన్న పనిచేయని కణాల స్థానాన్ని రీప్లేస్ చేసేలా న్యూరాలింక్ కొన్నేళ్లుగా ప్రయోగాలు చేస్తోంది. తొలుత కోతులు, గొర్రెలు వంటి జంతువులపై ప్రయోగాలు పూర్తి చేసిన శాస్త్రవేత్తల బృందం తర్వాత హ్యూమన్ ట్రయల్స్ను ప్రారంభించింది. ఇప్పుడు మనిషి బ్రెయిన్కి చిప్ను అమర్చి చేపట్టిన ప్రయోగాలు విజయం దిశగా సాగుతున్నట్లు ఎలాన్ మస్క్ ట్వీట్ చేశారు. ఓ అవయవాలు పనిచేయని వ్యక్తికి ఈ చిప్ను అమర్చామని, అతని న్యూరాన్స్ పనితీరులో ఇప్పుడు గణనీయమైన మార్పులు, సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయని మస్క్ ట్వీట్ చేశారు. అంతేకాదు, ఫ్యూచర్లో ఎలాంటి మొబైల్ అండ్ కంప్యూటర్, టీవీ లాంటివైనా కూడా కేవలం మనిషి ఆలోచనలతోనే ఆపరేట్ చేయగలిగేలా ఓ వ్యవస్థను తయారు చేస్తున్నామని, దీనికి న్యూరాలింక్ telepathy అనే పేరు ఆలోచిస్తోందని చెప్పారు. దివంగత ప్రఖ్యాత శాస్త్రవేత్త స్టీఫెన్ హాకిన్స్ గురించి గుర్తు చేసుకున్న మస్క్, ఇప్పుడు న్యూరాలింక్ రూపొందిస్తున్న సెటప్ కనుక ఆయనకు ఉండి ఉంటే అందరికంటే వేగంగా మనతో కమ్యూనికేట్ అవ్వగలిగేవారని గుర్తు చేసుకున్నారు. సో అతి త్వరలో ఈ బ్రెయిన్ చిప్స్ మనిషి మెదడును మరింత సమర్థంగా పనిచేయగలిగేలా చేసి మానవుణ్ణి శక్తిమంతుణ్ణి చేస్తాయేమో చూడాలి.